ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో విరుచుకుపడ్డ బీసీలు. ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు కొత్తగూడెం బస్టాండ్ సెంటర్లో అమరవీరుల స్తూపం వద్ద బీసీ సంఘాలు జేఏసీ తరపున అంకిరెడ్డి ప్రసాద్ మాట్లాడుతూ,
అమలు చేసిన తర్వాత 42% రిజర్వేషన్ అమలు చేసిన తర్వాత ఎలక్షన్లకు పోవాలని మా డిమాండ్ చేస్తున్నాం ప్రస్తుతం. ఎందుకంటే గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి గవర్నమెంట్ 42% రిజర్వేషన్ అమలు చేసేసి దాన్ని తీసుకుపోయి సెంట్రల్ గవర్నమెంట్లో పడేసింది. సెంట్రల్ గవర్నమెంట్ పడేసి చేతులు దులుపుకుంటే అయిపోదు. దానికి అన్ని ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయాలి. నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. మొత్తం కంప్లీట్ చేస్తేనే మనకు అమలు అయ్యిద్ది. లేకపోతే ఊరికనే చేసేసి పంపించేస్తే అది అమలు కాదు. కాబట్టి దాన్ని అమలు చేసేంత వరకు మేము పోరాడతాము. మేము అమలు చేసే వరకు ఈ జెండా దింపేది లేదు. బీసీల తరపు నుంచి మాకు కాదు, మా టైం అయిపోయింది. మా పిల్లలకైనా న్యాయం జరగాలని మా కోరిక. ఇంతవరకు మేము అణచబడ్డున్నాము, ఇప్పటి నుంచి అణచబడడం కాదు. మేమే రాజ్యాధికారం మాకే రావాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఫుల్గా. జై భీమ్, జై బీసీ.
ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున నేను జిల్లా కన్వీనర్గా మాట్లాడుతున్నాను. అవుట్పల్లి రాంబాబు నా పేరు. మీరు చేస్తున్న ఉద్యమానికి మా పార్టీ తరఫున, ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున మేము ఫుల్ సపోర్ట్ చేస్తున్నాం. మేము ఆల్రెడీ పార్టీ హై కమాండ్ కూడా ఇంతకుముందు మేము తెలియజేశాం లెటర్ ద్వారా. మళ్ళీ ఇవాళ జరిగిన కార్యక్రమాన్ని ఫోటో ద్వారా, లెటర్ ద్వారా మళ్ళీ మా హైకమాండ్కి తెలియజేస్తాం. మేము ఫుల్ సపోర్ట్ చేస్తున్నాం. Thank you.
ఈ రోజున ఈ కార్యక్రమం చేస్తున్నామంటే మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ 42% ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చి అన్ని రకాలుగా మేము దీని మీద ఢిల్లీ బీజేపీ ప్రభుత్వం అవకతవకలు చేస్తుందని దీని మీద ఢిల్లీ కూడా మేము వెళ్ళి ఒక ట్రైను మన భద్రాద్రి డిస్టిక్ నుంచి కూడా మేము 60 మంది వెళ్ళటం కూడా జరిగింది. మొత్తం స్టేట్ మొత్తం మీద 2000 మంది వెళ్ళటం జరిగింది. అదే రకంగా అన్ని రాష్ట్రాల నుంచి ఆ రోజున రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన బీసీకి ఎట్టి పరిస్థితుల్లో 40% నేను ఇచ్చేశాను, అయిపోయింది అని అంటం జరిగింది. ఇక మోడీ గారు ఇవ్వటమే అంటం జరిగింది. ఇదిగో నాది ఇచ్చేశాం కాబట్టి వత్తది అని అనుకున్నాము. స్టేట్ గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ కూడా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇది మా బీసీలని ఆడుకుంటుంది. అసలు వీళ్ళు మేము ధర్నా చేస్తున్నాం అంటే బీజేపీ వాళ్ళు వచ్చి, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి, టిఆర్ఎస్ వాళ్ళు వచ్చి, సిపిఐ వాళ్ళు వచ్చి అందరూ మద్దతు ఇచ్చిన ఈ బీసీకి ఈ రోజున ఈ రకంగా జరుగుతుందంటే మాకు ఎంత ఇదిగా ఉందో. మమ్మల్ని నమ్మించి మోసం చేస్తున్నారు ఈ ప్రభుత్వాలు. మా బీసీ ఇక మేము రంగంలోకి దిగాము, ఇక వదిలిపెట్టము ఎట్టి పరిస్థితుల్లో కూడా.
ఈ పంచాయతీలో కూడా మరీ దారుణంగా మాకు 7 సీట్లు 10 సీట్లు వచ్చినాయి అంటే ఎంత సిగ్గుచేటంటే అసలు బీసీలు ఉన్నారా లేరా అనేది ప్రభుత్వం కూడా కనిపెట్టట్లేదు. దీనిలో అంతేంటో మేము తేల్చేదాకా వదిలిపెట్టం. ఈ 42%
56% ఉన్న బీసీలకు
56% ఉన్న బీసీలకు మేము 42% ఇచ్చేదాకా డిమాండ్ చేస్తున్నాము.
42 డిమాండ్.
ఇక వదిలేది లేదు, దీని అంతు తేలుస్తామని కూడా హామీ ఇస్తున్నాను.
శంకర్, నేను కొత్తగూడెం నియోజకవర్గ బహుజన్ సమాజ్ పార్టీ ఇన్ఛార్జిని. ఈరోజు ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి నిరసన దీక్ష చాలా న్యాయమైన దీక్ష, ధర్మబద్ధమైనటువంటి డిమాండ్ తోటి 75 సంవత్సరాలుగా బీసీలు బానిసత్వంలో మునిగి ఉన్నటువంటి పరిస్థితి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉంటే, ఈ పాలక ప్రభుత్వాలు బీసీలను అనగదొక్కి తమ పబ్బం గడుపుకోవడానికి వాళ్ళ జెండాలను మోపిస్తూ అధికారాన్ని హస్తగతం చేసుకొని ఇవాళ నిరంకుశ వైఖరిని పాటిస్తున్నటువంటి కేంద్రంలో బీజేపీ పార్టీ, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మేము బీఎస్పీ పార్టీ నుండి ఖండిస్తా ఉన్నాం. వాస్తవంగా ఈ దేశంలో మరి బీసీలకు ఆ రోజే 1947 తర్వాతనే బీసీలకు రావాల్సిన హక్కులు 75 సంవత్సరాలుగా కాలరాసినటువంటి పాలక ప్రభుత్వాలను మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో, విద్యా ఉద్యోగ రంగాల్లో ఇస్తామని చెప్పి గత 2 సంవత్సరాలుగా మీ పోరాటం ఏమైందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీరు ఏ పార్టీ బీజేపీ కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం చేసి బీసీల పక్షాన ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ నైజాన్ని ఖండిస్తా ఉన్నాం. అలాగే కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ మనువాద పార్టీ, బ్రాహ్మణిజమైనటువంటి పార్టీ, బీసీలకు అధికారం వస్తే తమ పబ్బం గడవదని చెప్పి ఇవాళ బీసీల యొక్క 42% రిజర్వేషన్ ని పార్లమెంట్ లో చర్చించకుండా దాన్ని కాలయాపన చేస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నర్, తెలంగాణ రాష్ట్ర గవర్నర్ అయిన గవర్నర్ సంతకం పెట్టకుండా ఇవాళ బీసీలను అణగదొక్కేటువంటి చేష్టలు చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం కాచుకోండి. ఈ దేశంలో బీసీలు చైతన్యవంతం అవుతున్నారు, ఖచ్చితంగా మిమ్మల్ని గద్దె దించే రోజు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము బహుజన్ సమాజ్ పార్టీ నుండి హెచ్చరిస్తా ఉన్నాం. బీసీల హక్కులను కాలరాస్తే మీ యొక్క సీట్లను కాలరాస్తామని చెప్పి ప్రజలు గుర్తెరిగే రోజు వస్తుందని చెప్పి ఇప్పటికైనా బీసీలు, ఎస్సీ, ఎస్టీలు ప్రజలు చైతన్యవంతమై బీసీల పక్షాన ఉండి బీసీల రాజ్యాధికారం దిశగా ప్రతి పౌరుడు పోరాడాలని చెప్పి మేము బహుజన్ సమాజ్ పార్టీ నుండి పిలిపిస్తున్నాం. అలాగే రేపు జరగబోయే ఈ జిల్లాలో ఒక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక బీసీకి కూడా ఇవాళ సర్పంచ్ సీటు కేటాయించలేని ప్రభుత్వాలు, ఇది బీసీ ద్వంద్వ వైఖరి కాదా అని చెప్పి మేము ఈ ప్రభుత్వాల్ని ఖండిస్తా ఉన్నాం. భవిష్యత్తులో రాబోయే ఎలక్షన్లలో బహుజన్ సమాజ్ పార్టీ బీసీలకు తగిన న్యాయం ఇస్తుంది. 60% సీట్లు బీసీలకు కేటాయించే విధంగా పార్టీ ప్రణాళికలో ఉన్నదని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఓకే.